మాదక ద్రవ్యాల నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. యువత, విద్యార్థులు డ్రగ్స్కు అలవాటు పడకుండా అవగాహన పెంపొందించే దిశగా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం గోదావరిఖనిలో మాదక ద్రవ్యాల నిర్మూలన ర్యాలీ నిర్వహించారు. వన్ టౌన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సిపి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. మున్సిపాలిటీ జంక్షన్ నుండి గాంధీ చౌరస్తా వరకు ప్రధాన రహదారి మీదుగా కొనసాగిన ఈ ర్యాలీ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. అనంతరం సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ డ్రగ్స్ మాయలో పడి యువత తమ శక్తి యుక్తులను వృధా చేసుకోవద్దని సూచించారు. ఒక్కసారి డ్రగ్స్ వాడినా అది వ్యసనంగా మారే ప్రమాదం ఉందని హెచ్చరించారు. భవిష్యత్తును బుగ్గిపాలు చేసే గంజాయి, డ్రగ్స్ వినియోగాన్ని సోషల్ స్టేటస్గా, ఫ్యాషన్గా భావిస్తుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ సంతోషకరమైన జీవితాన్ని కొనసాగించాలని యువతకు, విద్యార్థులకు పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలను అరికట్టడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. స్కూల్స్, కళాశాలలు, ఇతర ప్రాంతాల్లో ఎవరైనా డ్రగ్స్ సేవిస్తున్నా, విక్రయిస్తున్నా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని చెప్పారు. గంజాయి అక్రమ రవాణా, సరఫరా, విక్రయించే వారిపై కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని, ఒక్కసారి కేసు నమోదు అయితే ఎలాంటి ఉద్యోగ అవకాశాలు రాక భవిష్యత్తు నాశనమై ఇబ్బంది పడవలసి వస్తుందని సిపి సూచించారు.
ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డేగా నిర్ణయించబడింది. దీనికి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నార్కోటిక్స్ డిపార్ట్మెంట్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, టీన్యాబ్ అంటే టీన్యాబ్ అనేది స్పెషల్గా ఇక్కడ మన తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సపరేట్గా డ్రగ్ని, యాంటీ డ్రగ్ డ్రగ్లని మొత్తం నిర్మూలించడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసింది, ఒక వింగ్ని ఏర్పాటు చేసింది. ఆ వింగ్ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ డేని ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎవరు డ్రగ్స్ వాడకూడదు, డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరమైంది, తర్వాత ఒక్కసారి దానికి అలవాటు పడితే దాన్ని తప్పించుకోవడము ఎవరి ద్వారా కాదు. సో అందువల్ల డ్రగ్స్ తెచ్చేవాళ్ళని కానీ, అమ్మేవాళ్ళని కానీ, దాని తర్వాత యూజ్ చేసే కన్జ్యూమ్ చేసే వాళ్ళని కానీ వదిలిపెట్టేది లేదు. చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సపరేట్గా యాక్ట్ ఉంది, ఎన్డీపీఎస్ యాక్ట్ అని. సో దీంట్లో భాగంగానే పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి యాంటీ డ్రగ్ డేగా డిక్లేర్ చేయబడింది. ఈ రోజు నుంచి ఎప్పుడు కూడా ఇన్ ఫ్యూచర్లో మన పిల్లలు, మన ఫ్యూచర్ అంతా ఆ, అంధకారం కాకుండా ఉండడానికి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరూ కూడా మా ఇన్స్పెక్టర్స్, ఏసీపీస్ అన్ని, డీసీపీస్ అందరూ, తర్వాత వాలంటీర్స్ అందరూ చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు, విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ డ్రగ్ డేని పాటించి ఎవరు డ్రగ్స్ యూజ్ చేయకూడదని, no drug, no drug ever, no drug ever, no no consumption of drug ever, no transportation of drug ever, no production of drug ever అనేది చేయాలి. ఆ, అందరూ ప్రతిజ్ఞ తీసుకోవాలి. మీరందరూ కూడా ఆ, దానికి హైలైట్ చేయాలి. తర్వాత మీరు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మాకు పోలీస్కి ఇస్తే మేము రైడ్ చేసి పట్టుకుంటాం. చాలా వరకు కేసులు చే- చేసాము. ఇంకా ఫ్యూచర్లో కూడా జీరో టాలరెన్స్ అగేన్స్ట్ డ్రగ్ అనేది కంటిన్యూ చేస్తాం. Thank you.
Congress నాయకులు బొంతల రాజేష్, మహంకాళ స్వామితో పాటు స్త్రీ వైద్య నిపుణులు లక్ష్మీవాణి మాట్లాడుతూ డ్రగ్స్కు అలవాటు పడి ఎవ్వరు కూడా భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు. డ్రగ్స్ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
మీకు ఎమ్మెల్యే కూడా ఎప్పుడు కూడా మా లీడర్లు వచ్చినా కూడా వదిలిపెట్టలేదనే విషయం కూడా మరి ఏసీపీ గారికి, సిపి గారికి, మరి ఇక్కడ సిఐ గారికి, ఎస్ఐ గారికి అందరికీ చెప్పడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు గోదావరిఖనిలో విపరీతంగా డ్రగ్స్ తీసుకొని యువత నాశనానికి గురవుతున్నారు. కానీ మరొకసారి ఈ ఎవరైతే ఈ డ్రగ్స్ల బారిన పడ్డారో వాళ్ళందరి తల్లిదండ్రులు కూడా దాదాపుగా ఇప్పటికే సిపి గారి ఆధ్వర్యంలో, ఏసీపీ గారి ఆధ్వర్యంలో మరి కౌన్సిలింగ్ జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో ఇది జరగాలి, బాగా నిర్మూలన చేయాలి. దాదాపు పోలీస్ సిబ్బంది పగడ్బందీగా ఐడిపాడు కానీ పోలీస్ సిబ్బంది కానీ చాలా పగడ్బందీగా చేస్తున్నారు. ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రాంకు మరి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు పోలీస్.
ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ మీద ప్రత్యేకంగా ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎట్టి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదమే వినపడద్దు, విద్యార్థులందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదనేది మొట్టమొదటి సమావేశంలోనే చెప్పడం జరిగింది. అలాగే మన రామగుండం నియోజకవర్గంలో కూడా గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ప్రత్యేకంగా పోలీసు వాళ్ళందరితోటి కూడా మాట్లాడి ఈ రామగుండం నియోజకవర్గాన్ని డ్రగ్స్ నిర్మూలన నియోజకవర్గంగా తీర్చిదిద్దవలసిన బాధ్యత పోలీసు వాళ్ళ మీద ఎంతైతే ఉన్నదో అదే మాదిరిగా ఎక్కడైనా చిన్న సంఘటన జరిగినా ఈ ప్రాంతానికి డ్రగ్స్ తీసుకొచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నా ఖచ్చితంగా పోలీస్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిన బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుని మీద ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఈ ప్రాంతంలో చాలా మంది క్యాన్సర్ బారిన పడి అనేక మంది హాస్పిటల్ల వల్ల పడి చనిపోయిన సందర్భాలు కూడా మనందరికీ కూడా తెలుసు. కనుక ఒక కుటుంబం బాగుపడాలన్నా ఈ రోజు చెడిపోవాలన్నా కూడా దానికి రామగుండంలో ప్రత్యేకంగా ఈ డ్రగ్స్ అనేది ఎక్కువగా నడుస్తా ఉన్నది. కనుక డ్రగ్స్ కు సంబంధించి దాదాపుగా ఒక ఐదు ఏరియాలు ఈ రామగుండంలో ఏదైతే సిఎస్పి కాలనీ కానీ, లేదు అంటే విఠల్ నగర్ కానీ, లేదంటే అశోక్ నగర్ కానీ, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా డ్రగ్స్ కు అనుబంధంగా ఇవన్నీ నడుస్తా ఉన్నాయి. ఈ ప్రాంతంలో కొంతమంది ప్రత్యేకంగా డ్రగ్స్ తీసుకొచ్చి దీని మీదనే జీవనాధారం కూడా కొనసాగిస్తా ఉన్నారు. కనుక దీనికి ఒక స్పెషల్ యాంటీ టీం ఏర్పాటు చేసి ఈ డ్రగ్స్ నిర్మూలించే విధంగా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలని.
మాదక ద్రవ్యాల సమస్య. ఈ మాదక ద్రవ్యాలు మన భారతదేశంలో చాలా ఎక్కువైపోయాయి. ప్రస్తుతం ఇక్కడ మన గోదావరిఖనిలోనే చాలా చాలా ఎక్కువైంది. ప్రతి గల్లీలో ఇది కనిపిస్తూ ఉంది. పిల్లలు, యువత నిర్వీర్యం అయిపోతున్నారు. దీని మూలాన శారీరక, మానసిక, వాళ్ళకి కెరీర్ పరంగా, ఇంకా సోషల్ పరంగా వీళ్ళకి చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. అలానే కాకుండా వీళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా తయారవుతున్నారు. ఈ డ్రగ్స్ తీసుకుంటాం మూలాన వీళ్ళకి హార్ట్ మీద, లంగ్స్ మీద, మెదడు మీద ఎఫెక్ట్ పడుతుంది. చిన్న వయసులో కనుక డ్రగ్స్ తీసుకున్నట్టయితే పదిహేను ఏళ్ల వయసు నుండి వీళ్ళకి బ్రెయిన్ ఎదుగుదల తగ్గుతుంది, విచక్షణ ఆ, జ్ఞానం కో- కోల్పోతున్నారు, వీళ్ళు మెమరీ లాస్ అవుతుంది, చదువుల్లో వెనుకబడిపోతున్నారు. తల్లిదండ్రులు ఎంతో కలలు కని మీ అందరినీ కూడా చదువుకి పంపిస్తా ఉంటే మీరు డ్రగ్స్కి బానిసలయ్యి మీరంతా మీ జీవితాలను మ్, అంటే నిర్వీర్యం చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో డ్రగ్స్కి వ్యతిరేకంగా ఇవాల్టి దినం International Anti Drug Abuse and Illicit Trafficking Day రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ ర్యాలీ చేసి చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరికి కూడా అవగాహన కల్పించడం చాలా అభినందనీయం.
కార్యక్రమంలో గోదావరిఖని A C P M Ramesh, special branch A C P Raghavendrarao, traffic A C P Narasimhulu, one town C I Indrasena Reddy, Ramagundam C I Ajay Babu, two town C I Lingamurthy, traffic C I Rajendra Prasad, one town ఎస్ఐలు శ్రీనివాస్, వెంకటేష్, సుగుణాకర్, రామగుండం ఎస్ఐ సతీష్, అంతర్గాం ఎస్ఐ వెంకట్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, లయన్స్ క్లబ్ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ క్యాండిడేట్స్, యువత, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.